Prathipadu నియోజకవర్గం గుంటూరు పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గం పరిధిలో మన మౌంట్ వ్యూ అపార్ట్మెంట్స్ నందు ప్రత్తిపాడు నియోజకవర్గ ఉమ్మడి కూటమి అభ్యర్థి అయిన పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగనే ప్రత్తిపాడు అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ ఉమ్మడి అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ టీడీపీ అభ్యర్థి అయినటువంటి బూర్ల రామాంజనేయులు గారు ఇక్కడికి ప్రచారం నిమిత్తం ఈ అపార్ట్మెంట్స్కి వేయించడం జరుగుతుంది. వారికి ఈ అపార్ట్మెంట్స్ జన అపార్ట్మెంట్ వారసులందరి తరఫున, అలాగే జనసేన బీజేపీ టీడీపీ కూటమి తరఫున అందు వాళ్ళకి ఘన స్వాగతం పలకబోతున్నాము. అలాగే డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎన్ఆర్ఐగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి గతంలో గుంటూరు పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహించినటువంటి ఏమామీలు అందరూ ప్రాతినిధ్యం వహించారు. ఒక ఎన్జీ రంగా గారు, రాయపాటి సాంబశివరావు గారు, గల్లా జయదేవ్ గారు, అంతకు మించి ఈ పార్లమెంటు పరిధిలో ఆయన ప్రజలకు సేవ చేస్తారని ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు గతంలో నిర్వహించి ఉన్నారు. అలాగే ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి సమస్యల్ని, ప్రజా సమస్యల్ని పార్లమెంట్లో ఎలుగెత్తి చాటి ఈ పార్లమెంట్లో నిరుద్యోగ యువతకు కానీ, రైతులకు కానీ, మహిళలకు కానీ సమ ఎన్నో అవకాశాలు కల్పిస్తారని చెప్పి ఆశిస్తూ వారు వచ్చిన తర్వాత వారిని ఘనంగా రిసీవ్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే గత ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఆంధ్ర ప్రజలందరూ తెలుసుకున్నారు. ఒక విధ్వంసకర పాలన గత ఐదు సంవత్సరాల నుంచి ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుంది. ఏ అదేమంటే మేము బటన్ నొక్కుతున్నాం, జనాల డబ్బులు చేరుతున్నాయి, మేము బటన్ నొక్కుతున్నాం, జనాల డబ్బులు చేరుతున్నాయి అని నేర్చుకున్నారు. కానీ ఒత్తొత్తి బటన్ నొక్కి జనాల్ని మోసం గురించి ఎన్నాళ్ళు పరిపాలించలేరు. అలాగే సంపద పెంచి ఆ పెంచిన సంపదని రాష్ట్ర ప్రజలకు పంచాలే కానీ అప్పులు చేసుకొచ్చి బటన్ నొక్కాలంటే మా ఇంట్లో పనిచేసే పనోడు కూడా వాడికి ఒక బటన్, ఒక కంప్యూటర్ అప్పచెబితే బటన్ నొక్కుతా కూర్చుంటాడు. అలాగనే సంపద ఎలా పెంచాలి, ఆ సంపదని పెరిగిన సంపదని నిరుద్యోగులు, ఉద్యోగులకి, యువతలకి ఎట్లా ఉపాధి కల్పించాలి, అలాగనే అట్టడుగు ఉన్న వర్గాలకి వారికి ఆదాయం ఎలా పెంచాలి, ప్రాప లో ప్రాపర్టీ లేని వాళ్ళకి పైకి ఎట్లా తీసుకురావాలి అనే ప్ర దూరదృష్టితోటి ప్రణాళికలు ప్రణాళికలతోటి రచించి ఆ విధంగా ముందుకు పోవాలి. కానీ ఏదో మేము పంచుతున్నాము, ఏదో మేము చేస్తున్నాము, మేము సామాజిక న్యాయం చేసాము, మేము అది చేసి ముప్పై ఐదు తెలుగుదేశం పుట్టి పార్టీ పుట్టిందే నలభై సంవత్సరాల క్రితం పోయా ఇవాళ మే మార్చి ఇరవై తొమ్మిది కరెక్ట్గా ఇవాళ నలభై తొమ్మిది నలభై రెండు సంవత్సరాల క్రితం పంతొమ్మిది ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున అన్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఇదే రోజున పార్టీ స్థాపించారు. అదే వాళ్ళ కాకతాళీయంగా ఇదే రోజున మార్చి ఇరవై తొమ్మిదిన మా అపార్ట్మెంట్ నందు ఈ విధంగా పెమ్మసాని చంద్రశేఖర్ గారితో మీటింగ్ జరగడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. భవిష్యత్తులో ఎన్నో మంచి కార్యక్రమాలు ఈ పార్టీ తరఫున ప్రభుత్వం రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు మంచి చేయాలని చెప్పి ఆశిస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు. Thank you very much.